శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఏదో పొడగొట్టుకున్నట్టు, ఏదో చేయలేనట్టు పోలికలు, వాడు ఎలా ఉన్నాడు, వీడు ఎలా ఉన్నాడు, వాడిని చూస్తే బాగుండు, నా మిత్రుడు ఇల్లు కట్టాడు, వాడు కారు కొనుక్కున్నాడు, వీడు బిల్డింగ్ అనుకున్నాడు అని వాడిని చూసి వీడు బాధపడుతుంటాడు. కానీ వీడికంటే తక్కువ ఉన్న వాడిని చూసి వీడు కంపేర్ చేసుకోడు. ప్రతి మనిషికి కొంత కష్టకాలం అనేది ఉంటుంది. దాని తర్వాత కష్టం తర్వాత వచ్చేది సుఖమే, వేరే ఏం లేదు. ఒక చిన్న కథ చెప్తాను, మీరు వినండి. శ్రీ మహావిష్ణువు దగ్గర జరిగిన సంఘటన ఇది. శ్రీ మహావిష్ణువు దగ్గర తన పాదాల దగ్గర తన యొక్క పాదపీఠికలు, అంటే శ్రీ మహావిష్ణువు ధరించే పాదాల యొక్క చెప్పులు అవి అవి ఉన్నాయట. శ్రీ మహావిష్ణువు తలపైన కిరీటం. ఈ కిరీటం అన్నదట, నన్ను అందరూ మొక్కుతారు, నిన్ను అందరూ చీదరించుకుంటారు, నిన్నెవరు మొక్కరు అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు ముందు ఈ కిరీటం అన్నారు. నేను తలపైన, మహావిష్ణువు తలపైన ఉన్నావు, నువ్వు పాదాల కింద ఉన్నావు అని. ప్రతిరోజు ఈ వేధింపులు జరుగుతున్నాయట. జరుగుతూ ఉంటే ఒకరోజు ఈ యొక్క పాదాలు అడిగిందట, అమ్మా ఇలా మహావిష్ణువు గారు ఇలా అంటున్నది, నా జీవితం గింతేనా, నా జీవితకాలంలో గింతేనా అంటే, లేదు, నీకు ఒక రోజు వస్తుంది, నువ్వేం బాధపడకు, నీకు రోజు వస్తుందని శ్రీ మహావిష్ణువు చెప్పాడట. ఆ విషయాన్ని రామాయణ కాలంలో జరిగింది. అది రాముడు తన పాదుకలను రాజుగా తయారు చేసి పెట్టాడు అక్కడ. అప్పుడు అందరూ వచ్చి ఆ పాదుకలను మొక్కుతారు. భరతుడు తలపైన పెట్టేసి అక్కడ పెడతాడు కదా. అంటే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటనంటే, ఎవరికైనా ఎంత దీనస్థితిలో అడుగు భాగంలో ఉన్నా కానీ ఒకనాటికి మంచి రోజులు వస్తాయని ఒక మంచి పాజిటివ్ మనసుతో ఉండాలి. బళ్ళు ఓడలైతే ఓడలు బళ్ళైతాయి, దానికి ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఇవాళ ఉన్న ఆస్తిపాస్తులు కరిగిపోవచ్చును, ఇవాళ ఏం లేనివాడు కోటీశ్వరుడు కావచ్చును. నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండాలి. ప్రయత్నించని వానికి భగవంతుడు కూడా సహకరించడు. శ్రమని ఆయుధమైతే విజయము నీ బానిస. దాంతోపాటు భగవంతుని తోడు కూడా కోరుకోవాలి. మానసికమైన ధైర్యాన్ని పొందాలంటే, ఏకాగ్రత సాధించాలంటే భగవంతుని నామ స్మరణ, భగవంతుని యొక్క శక్తిని తీసుకోవాలి. అదే ఈ జ్యోతిష్యం. ఈ గ్రహాలంటూ వేరే ఏదో కాదు, భౌతికంగా కాదు, అవన్నీ దైవ స్వరూపాలే.
ఈ మానసికంగా అన్నీ ఉండి కుంగిపోవడానికి కారణం ఎవరి జాతకంలోనైనా చూసుకోండి, అష్టమంలో చంద్రుడు కనుక ఉండేది ఉంటే వారు మానసికమైన ఇబ్బందితో పడుతూ ఉంటారు, బాధ. అష్టమ చంద్రుడు ఖచ్చితంగా లగ్నం నుంచి ఎనిమిదో ఇంట్లో కనుక చంద్రుడు ఉండే అష్టమ చంద్రుని వల్ల మానసిక ఇబ్బంది పడిపోతారు. గోచార రీత్యా కూడా తన రాశి నుంచి ఎనిమిదిలో ఇంట్లో కనుక శని కానీ చంద్రుడు కానీ ఉన్నాడంటే, అష్టమ చంద్రుడు కానీ అష్టమ శని కానీ ఉన్నాడంటే చాలా చాలా ఇబ్బంది పాలైపోతారు. మీరే కాదు, కేసీఆర్ లాంటి వాడు ఓడిపోయాడు, మానసికంగా క్షీణించిపోయాడు అష్టమ శని కారణంగా. ఎంత బలశాలైనా ఎంత సంపన్నులైనా కానీ ఖచ్చితంగా జరుగుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. వేల జాతకాలను వేరే యొక్క జీవితాలను చూసిన తర్వాతనే మాట్లాడుతున్నాను. అది ఆ సమయాన్ని తెలుసుకొని మన జాతకరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ప్రశాంతత పొందేందుకు చాలా మార్గాలు ఉన్నాయి. అది వెళ్ళేంత వరకు తప్పించుకునే మార్గాలే. ఒకవేళ జాతకంలోనే అష్టమ శని ఉందనుకోండి, అష్టమ చంద్రుడు ఉన్నాడు అనుకోండి, దాని పరిష్కార మార్గం ఉంది. ఆ గ్రహాన్ని ఆరాధించడము, లేదా ఒక లాకెట్ ధరించడము, లేదా ఒక ఉంగరాన్ని ధరించడము, నిరంతర స్మరణ చేసుకోవడం, కుటుంబాన్ని ఎల్లదీసుకోవడం. ఇకపోతే అష్టమంలో కేతు, ఈ అష్టమంలో కేతు ఉంటే ఆత్మహత్య చేసుకోవాలంత బాధ కలుగుతూ ఉంటుంది, ప్రయత్నాలు కూడా చేస్తారు, చాలా ఇబ్బంది అది జాతకంలో ఉంటే. లేదు గోచారంలో కూడా అష్టమంలో కేతు ఉన్న అదే సమస్య వస్తుంది, ప్రశాంతత అనేది ఉండదు. రాహు రాహు కూడా అష్టమంలో ఉంటే. కాబట్టి మనం అన్నీ ఉండి కూడా బాధపడుతున్నామంటే, దాని సమస్యను తీర్చలేకపోతున్నామనంటే దానికి కారణం నేను అనేది జాతకమే, గోచారమే. వాటిని కనుక ఒకసారి పరిశీలించుకొని సరైన పద్ధతిలో కనుక, శాస్త్రీయ పద్ధతిలో కనుక దాన్ని మనం అనుసరిస్తే ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. ఒకవేళ చేకూరదు, మరి ఏం చేస్తావు? అలాగే కుంగి కుంగిపోతావా? ఒక సైక్రాటిస్ట్ని కలుస్తావా? ఒక మంచి జ్యోతిష్యుని కలిస్తే ఒక పెద్ద సైక్రాటిస్ట్ని కలిసినంత బరాబర్. ఎందుకంటే సలా సరైన సలహాలు ఇచ్చి, సరైన దారిని చూపెట్టి, నీకు మంత్రాన్ని ఇచ్చి, నీకు శక్తినిచ్చి, నీకు యుక్తినిచ్చి నేను డెవలప్ చేస్తారు. ఏదో వేషాధారంలో ఉండే వాళ్ళందరూ కూడా చేసి ఇలా చేయాలా చేయాలంటే లక్షల రూపాయలు పోవచ్చు. కానీ నా దృష్టిలో సరైన గణన చేసి సరైన పద్ధతిలో కనుక జ్యోతిష్యాన్ని చూసి చెప్పేదంటే ఖచ్చితంగా ఫలిస్తుంది. ఊరికే డబ్బులే కావాలి సంపాదించే వాళ్ళకు జ్యోతి జ్యోతిష్యం గురించి నాకు తెలియదు, కానీ వందల మంది ఉన్నారు, కానీ అలా కాదు. చంద్రుడు కనుక సరిగా లేకపోయేది ఉంటే మనసు క్షీణించిపోతుంది. చంద్రుడు మనోజాతకుడు, అంటే మనస్సును అది అదుపులో పెట్టేవాడు. మంచి స్థానంలో ఉంటే ఆనందాన్ని ఇస్తాడు. అదే గ్రహము చంద్రుడు నీచ స్థానాన్ని పొందాడు అనుకోండి జాతకంలో, మానసిక క్షోభ గురి అవుతారు.
ఐదవ స్థానము ఇంటెలిజెన్స్ స్థానము, లగ్నం నుంచి ఐదవ స్థానం ఇంటెలిజెన్స్ స్థానము ఉంది. ఆ స్థానాధిపతి ఎవరైతే ఉంటారో ఆయన మంచి స్థానంలో ఉన్నా కానీ, లేదా ఆయన నీచ స్థానంలో పడ్డా కానీ, మంచి స్థానంలో ఉంటే మంచి మంచి ఇంటెలిజెన్స్, తెలివితేటలు అన్నీ ఉంటాయి. ఆ స్థానాధిపతి కనుక నీచ స్థానాన్ని పొందాడు అనుకోండి, వాడి జ్ఞానం ఉండదు, ఏది ఉండక మానసికమైన ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇతరులు ఇబ్బంది చేస్తూ ఉంటారు, భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. ఇకపోతే ఏదో కలిగినట్టు భ్రమలు, ఎవరో చంపుతున్నట్టు భ్రమలు, ఏదో పీడకలలు, రకరకాల ఇబ్బందులు, మన ఇంట్లో ఎవరో చొరబడుతున్నట్టు, దొంగతనం చేస్తున్నట్టు, అన్ని ఆత్మహత్య చేస్తున్నట్టు, ఆత్మ హత్య చేస్తున్నట్టు కలలు వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా కేతు కారణం. అది ఎక్కడో సుదూర దుర్గాలకు వెళ్ళిపోయి నిరంతరం ఏదో చేస్తున్నట్టు, రన్నింగ్ చేస్తున్నట్టు, ఇవన్నీ రావడానికి, కలలు రావడానికి ఖచ్చితంగా ఈ దుష్టగ్రహాలే. వాటికి పరిష్కార మార్గం జ్యోతిష్యం చెప్పింది. పూర్వకాలం నుంచి ఉన్నది పద్ధతి అది. కాబట్టి మానసికమైన ఇబ్బంది, ఇలాంటి సమస్యలని తొలగాలంటే ఖచ్చితంగా దైవం తోడు ఉండాలి. ఆ దైవ స్వరూపమే జ్యోతిష్యం అని చెప్తున్నాను. ఇలాంటి సమస్యలు మీకు ఉండేది ఉంటే మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. నా వంతు కృషిగా మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.